ఫ్రెండ్స్, ఈరోజు మనం brics కుటమి గురించి తెలుసుకుందాం. అయితే brics అనేది రెండు వేల ఆరు సంవత్సరంలో ప్రారంభమైంది. అయితే ప్రస్తుతం ప్రపంచంలో ఆర్థికంగా మరియు వైశాల్యపరంగా అత్యంత శక్తివంతమైన కూటమి ఏంటంటే brics కుటమి ఫ్రెండ్స్. ఇందులో ఐదు సభ్య దేశాలు ఉంటాయి. ఒకటి Brazil, Russia, India, China, South Africa. అయితే ఈ ఐదు కాక మరో ఐదు కొత్త దేశాలు చేరినాయి అన్నమాట. అవేంటి అంటే Egypt, Ethiopia, Iran, U A E, Indonesia అన్నమాట. అయితే ఇలా ఇంపార్టెంట్ ఏంటంటే భారత్లో ఇప్పటి వరకు మూడు సార్లు brics సమావేశాలు జరిగినాయి అన్నమాట. అవి ఎప్పుడెప్పుడు అంటే రెండు వేల పన్నెండు ఒకటి, రెండు వేల పదహారు ఒకటి, రెండు వేల ఇరవై ఒకటి అనమాట. అయితే brics సదస్సులు ఎన్ని ఎన్ని ఉన్నాయంటే ఒకటో సదస్సు రెండు వేల తొమ్మిది రష్యాలో జరిగింది. పదిహేనవ సదస్సు రెండు వేల ఇరవై మూడు సౌత్ ఆఫ్రికాలో జరిగింది. పదహారవ సదస్సు రెండు వేల ఇరవై నాలుగు రష్యాలో జరిగింది అనమాట. అయితే పదిహేడవ సదస్సు రెండు వేల ఇరవై ఐదు బ్రెజిల్లో జరిగింది. ఇప్పుడు పద్దెనిమిదవ సదస్సు రెండు వేల ఇరవై ఆరులో ఇండియా మన ఇండియాలోనే జరగబోతుంది అనమాట. సో ఫ్రెండ్స్, కంటెంట్ నచ్చితే లైక్ చేయండి.